ఛానల్లోకి స్వాగతం. తులారాశి వారికి ఒక వ్యక్తి ఆశీర్వాదంతో వారి కష్టాలు అన్నీ కూడా తీరిపోతాయి. ఆ వ్యక్తి ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. అయితే తులారాశి వారికి ఏ వ్యక్తి ఆశీర్వాదంతో వారి జీవితంలో వారికున్న కష్టాలు అన్నీ కూడా తీరిపోతాయి, అలాగే ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని వారు పొందుకోగలుగుతారు. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. లక్షణరీత్యా ఈ తులారాశి వారి యొక్క స్వభావాన్ని కనుక మనం చూసినట్లయితే తెలివితేటలు చాలా అధికంగా ఉంటాయి. అలాగే నేర్పరితనం, చాకచక్యం, సమయస్ఫూర్తి కూడా ఈ తులారాశి వ్యక్తులకి అధికంగా ఉంటుందనే చెప్పుకోవాలి. వృత్తి విషయంలో, ఉద్యోగ విషయంలో వారు అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం కూడా ఈ తులారాశి వ్యక్తులకి ఉంటుంది. అలాగే జీవితంలో నిందలు, ఆరోపణలు, కష్టాలు, బాధలు వీరిని వెంటాడినప్పటికీ కూడా అనుకున్నది సాధించేంత వరకు ఖచ్చితంగా పట్టువదలని మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ముఖ్యంగా కొన్ని కొన్ని సందర్భాల్లో వీరికి ఎటూ తోచని పరిస్థితి అనేది కూడా ఏర్పడుతుంది. అంటే ఎటు చూసినా కానీ కష్టాలు, నష్టాలు వారిని వెంబడిస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా ఒక వ్యక్తి యొక్క ఆశీర్వాదంతో మీ జీవితంలో మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ఆ వ్యక్తి ఎవరు అనే అంశాన్ని చూసినట్లయితే కనుక ముఖ్యంగా తులారాశికి చెందిన వ్యక్తులు మీ తల్లి యొక్క ఆశీర్వాదాన్ని మీరు పొందుకున్నారంటే మీ జీవితంలో ఇక దేనికి లోటు అనేది ఉండదు. అంటే కొంతమంది మనస్ఫూర్తిగా పిల్లల్ని దీవిస్తారు, కొంతమంది మనస్ఫూర్తిగా దీవించలేకపోతారు. ఎందుకంటే ఆ యొక్క సంతానం ఎవరైతే ఉన్నారో తల్లిదండ్రుల పట్ల తమ యొక్క బాధ్యతలను విస్మరిస్తూ ఉంటారు. అంటే వారి యొక్క కన్నీటికి కారణమవుతారు. అటువంటి సంతానాన్ని తల్లిదండ్రులు మనస్ఫూర్తిగా దీవించలేకపోతారు. ఎప్పుడైతే మీ యొక్క తల్లి మిమ్మల్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తుందో మీ జీవితంలో ఆ యొక్క ఆశీర్వాదం తాలూకు ఫలితం కూడా అద్భుతంగా ఉంటుంది. అన్ని కష్టాలు తీరిపోతాయి. అలాగే ఆర్థికంగా కూడా పురోగతి సాధిస్తారు. మీ జీవితంలో మీరు ఎటువంటి కష్టాలు, బాధలు అనుభవిస్తూ ఉన్నారో వాటన్నింటికీ కూడా చక్కటి పరిష్కార మార్గాలు కూడా దొరుకుతాయి. కాబట్టి మీ తల్లిదండ్రుల పట్ల బాధ్యతాయుతంగా ఉండాలి. బాధ్యతలను ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు విస్మరించకూడదు. అలాగే బాధ్యతలను నెరవేర్చాల్సిన సమయంలో మీరు ఆ యొక్క బాధ్యతలను ఎదుటి వ్యక్తి మీద తోయటం లాంటి పనులు కూడా చేయకూడదు. అంటే కొంతమంది వ్యక్తులు ఏ విధంగా ఉంటారంటే తమకు తల్లిదండ్రులతో సంబంధం లేదు అన్నట్లుగా ఇతర వ్యక్తులపై ఆ యొక్క బాధ్యతల్ని తోసేస్తూ ఉంటారు. అంటే వారి యొక్క తోబుట్టువులు కావచ్చు, లేకపోతే ఇంకా ఇతరత్ర కూతుర్లు కానీ ఇంకెవరైనా ఉంటే వారే వీరి యొక్క తల్లిదండ్రుల్ని చూసుకోవాలి అన్నట్టుగా భావిస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు మీ యొక్క తల్లి యొక్క ఆశీర్వాదాన్ని మనస్ఫూర్తిగా మీరు పొందుకోలేకపోతారు. అంటే మీ యొక్క తల్లి మిమ్మల్ని ఆశీర్వదించినప్పటికీ, అంటే ఏదైనా సందర్భంలో ఆశీర్వదించినప్పటికీ మనస్ఫూర్తిగా ప్రేమతో వారు మిమ్మల్ని ఆశీర్వదించలేకపోతారు. ఈ విధంగా మీరు మనస్ఫూర్తిగా ఆశీర్వాదాన్ని పొందుకోకపోతే మాత్రం మీ జీవితంలో అనేక కష్ట నష్టాలకు అది కారణమవుతుంది. కాబట్టి మీ తల్లి పట్ల, మీ యొక్క తండ్రి పట్ల బాధ్యతాయుతంగా ఉండాలి. అలాగే వారి కన్నీటికి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు కారణం కాకూడదు. వారి యొక్క సంతోషానికి కారణమవ్వాలి తప్ప ఎట్టి పరిస్థితుల్లో తల్లిదండ్రుల దుఃఖానికి మీరు కారణం కాకూడదు. ఈ యొక్క అంశాన్ని ప్రతి ఒక్కరూ కూడా గుర్తించాలి. ముఖ్యంగా తులారాశి వ్యక్తులు మీ కన్న తల్లి ఆశీర్వాదం కానీ, కన్న తల్లి లేకపోతే పెంచిన తల్లి కానీ, తల్లి సమానమైన వ్యక్తులు ఎవరైనా సరే అండి, ఎవరూ లేకపోతే వృద్ధాశ్రమానికి వెళ్లి మీ యొక్క తల్లి వయస్సు ఉన్నటువంటి స్త్రీల యొక్క ఆశీర్వాదం తీసుకోండి. వారికి ఏదైనా మీకు చేతనైనంత సహాయం చేయండి. మనస్ఫూర్తిగా వారు మిమ్మల్ని ఆశీర్వదిస్తే దాని తాలూకు ప్రతిఫలం మీ జీవితంలో అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే మీ జీవితంలో ఆర్థిక పురోగతిని సాధించడానికి కూడా అది కారణమవుతుంది. లక్ష్మీదేవి కూడా మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.